Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ సరస్వతి శిశు మందిర్లో గోమయ శివలింగం, శ్రీకాళహస్తి మహాశివరాత్రి అన్నదానం, చీరాలలో అండర్ పాస్ బ్రిడ్జికి డిమాండ్. శ్రీ సరస్వతి శిశు మందిర్లో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగిన గో ఉపాసికులు కందుర్తి మహికిరణ్ శర్మ ప్రత్యేకంగా గోమయంతో శివలింగం మరియు వినాయక ప్రతిమ, గౌరీమూర్తులను తయారు చేయడం వలన విశేష ఆకర్షణీయంగా నిలిచింది. ఈ ప్రతిమలు భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై పూజలు నిర్వహించారు. శివనామస్మరణతో ఈ ప్రాంతమంతా మారుమోగింది.
కారణం భాష్యం నందున భావనలో ఇప్పుడు పెట్టుకుంటున్నాం, నెమ్మది నెమ్మదిగా గోవులు పెట్టుకుంటున్నాం. పెట్టుకుని ఏం చేస్తున్నాం? అవునా? గోవు అంటే ఏంటి? గోవిందా అని మనం కొలవడానికన్నా, ఆ రోజులో కొలవడానికి ఉన్నాయి గోవులు, ఇప్పుడు కొలవడానికి అది చూడటానికన్నా ఉన్నాయా? గోవుంది అని చూపరే మీ మదిలోన గోమాతను స్థాపన చేసి చూపరే జనులు మీ మదిలోన గోమాతను స్థాపన చేసి చూపరే జనులు. గోవింద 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 శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద. గోవింద అనే నామస్మరణ పట్టుకుంటే బాగా అవుతాం, బాగా అవుతాం, బాగా అవుతాం. కాబట్టి ఓ గోవింద, మేము గోవులు పట్టుకున్నామయ్యా, భాగవత ప్రియ, మేము గోవులు పట్టుకున్నాము, మేము బాగా అవుతాము అని అనుకుంటున్నాము. లోపల జీవరాశులు బాగా అవుతాయి, ఇది సత్యం, గుర్తుపెట్టుకోండి గోవిందా. అటువంటి గోవులు కోటి గోవులు రావాలని మన కళ్ళ ముందు ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో. ఆస్వాదిస్తే, ఆ గోవింద అనే నామాన్ని ఆస్వాదిస్తే అనుకూలుడురా ఆ భగవానుడు, అనుకూలుడురా, అనుకూలుడురా, మనకి ఫర్ అవుతాడు. తీయని వెంకని నామ అమృతమును మనం ఆస్వాదించాట గోవింద. ఎంత బాగుందమ్మా మనసులో కూడా గోవింద అంటే ఎంత బాగుంటుందమ్మా. గోవింద గోవింద అని పిలువరే, గోవుంది అని చూపరే. చూపించండి. ఇది పాట మార్చేసారు అనుకోకండి. అప్పట్లో ఏంటి? గోవింద గోవింద నమః.
గోవిందా ఏది గోవు చూపించండి. గోవిందా అంటున్నారు, మన గుంపులో గోవిందా అవ్వకూడదు. గోవిందా అన్నప్పుడు గోవిందా చూపించాలి. సో ఇప్పుడు మనం ఆ గౌరవంతో ఎలా ఎట్లా ఎత్తుకోవాలి? అమ్మా, రాబోయే రోజుల్లో మా లోపల ఉండే జీవరాశులు ఏవైతే ఉన్నాయో కోట్లాది గోవులు రక్షించడానికి రావాలి. గుర్తుపెట్టుకోండి, ఇది సంకల్పం. నువ్వు నేను ఏం చేయలేము, కానీ కూర్చున్నాం ఇవాళ. కూర్చుని స్థిరంగా చెప్పే భాగ్యం నాకు, స్థిరంగా వినపడి చక్కగా విని లోపల జీవరాశులు తరింపజేసే భాగ్యం మీకు. కాబట్టి ఆ జీవరాశులు ఆనందంగా ఆనందంగా ఎప్పుడు చచ్చిపోతామా, ఎప్పుడు మానవ జన్మ కావాలో, ఓ స్వామి మాకు మానవ జన్మ అయ్యి వచ్చే జన్మ మేము వాటికి ధర్మ రక్షణకే, మేము ఆ రక్షణకే వస్తాం, మేము గోవులు రక్షిస్తామని కంకణం కట్టుకోవాలని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఆ సంకల్పాన్ని మీ యొక్క శరీరంలోకి ఇంజెక్ట్ చేస్తున్నాను. శ్రవణ ఆనందం, మీ శ్రవణం దాని ద్వారా ఆనందం. శ్రవణ నక్షత్రం ఎందుకు వచ్చాడు మరి వెంకన్న బాబు? గోవింద అనే నామస్మరణ వినటం కోసం. మనసా వాచా కర్మణ ఎలాగా తీయని వెంకని నా.
మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆర్యవైశ్య వాసవి నిత్య అన్న సత్రం ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం సేవ నిర్వహించబడింది. లక్షలాది మంది భక్తులు అల్పాహారం మరియు అన్నదాన ప్రసాదం పంపిణీ చేశారు. ట్రస్ట్ డైరెక్టర్లు, దాతల సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతమైంది అని సత్రం ప్రధాన కార్యదర్శి నూకల శ్రీనివాస్ దాతలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో మరింత సహకారం అందించాలని కోరారు.
కాళహస్తీశ్వర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్రం ట్రస్ట్ కాళహస్తి. ఈ యొక్క కాళహస్తి యొక్క అన్నదాన సత్రము 13/3/2008లో ఈ యొక్క శ్రీకాళహస్తిలో అన్నదాన సత్రం ప్రారంభించి, ప్రతి ప్రారంభంలో ప్రతి సంవత్సరము మహాశివరాత్రి రోజున ఈ యొక్క అన్నదాన సత్రాల వారు అందరు కలిసి ఒక కార్యక్రమాన్ని ప్రసాద రూపంగా ఆ అన్నదాన సత్ర భక్తులకు ప్రతి సంవత్సరం మనం ఇవ్వడం జరుగుతుంది.
బాబు రండమ్మా.
అలాగే ఈ యొక్క సంవత్సరము శ్రీకాళహస్తి వాస్తులు కోటిలింగాల శశిధర్ గారు నూతన అధ్యక్షుడిగా ఈ యొక్క శ్రీకాళహస్తి అన్నదాన సత్రంకు రావడం మన యొక్క అందరికీ ఒక గర్వకారణమైనది. ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రతి సంవత్సరం చేయాలని చెప్పని కోరుతున్నాను.
బాబు రా బాబు.
అది
మరణమ్మా.
బాపట్ల జిల్లాలోని బుర్లవారిపాలెం గ్రామ ప్రజలు తమ కోసం హైవే వద్ద అండర్ పాస్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ వాడరేవు నుండి పిడుగురాళ్లకు వెళ్లే 4-వే లైన్ బైపాస్ రహదారిని నిర్మాణం కార్యక్రమంగా ఈ గ్రామంతో పాటు మరో 10 గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రాంతంలోని ప్రజలు వ్యవసాయ పనులు, రోజువారీ ఉపాధి కోసం ఐటీసీ కంపెనీకి కార్మికులు, ఇతర కూలీలు నిత్యం ఈ రహదారిని ఉపయోగిస్తున్నారు. అయితే అండర్ పాస్ లేకపోతే ప్రమాదం పెరిగే అవకాశం ఉందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యను స్థానిక శాసనసభ్యులు ఎంఎం కొండయ్య పరిష్కరించాలని మరియు హైవే అధికారులు దృష్టికి కూడా తీసుకెళ్లి త్వరగా పరిష్కారం చూపాలని గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ డిమాండ్పై అధికారులు ఎలా స్పందిస్తారో, అండర్ పాస్ నిర్మాణానికి ఏదైనా చర్యలు తీసుకుంటారా వేచి చూడాలి.
దీని కింద కానారును వదలకపోతే మా ప్రజలు అందరికీ భయభ్రాంతులకు గురైపోతారు. దీనికి సంబంధించి దయచేసి అందరూ కలిసి మా గ్రామస్తులు వచ్చి ఉన్నారు, అన్ని గ్రామాలలో దీన్ని సహకరించి మాకు న్యాయం జరగాలని మేము కోరుతూ దీని దృష్టి మా ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ఎంత దూరం పోతానికైనా గ్రామస్తులు ఉన్నారు, అన్ని గ్రామాలలో దీన్ని పరిశీలించుకుని మాకు న్యాయం జరిగేలా చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. దీనికి వీళ్ళని అడిగితే సమాధానం ఏం చెప్పారంటే బైపాస్ వారు ఇక్కడైతే కానా లేదు, మీకు ఎక్కడో ఈ టర్మ్ ఇస్తామంటున్నారు. మా రోడ్డు గ్రామం పుట్టిన కాడి నుంచి ఈ భూమి పుట్టిన కాడి నుంచి ఈ రోడ్డు ఉన్నది. దీన్ని మూసేస్తే మా ప్రజలు 11 గ్రామాలలో భయభ్రాంతికి గురి అవుతారు. దానికి దయించి కావాల్సిందిగా మాకు ఈ అండర్ పాస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు నా పేరు రాంబాబు, మాది బుర్లవారిపాలెం.
అందరికీ నమస్కారం. ఈ రహదారి నుండి దాదాపు 10-12 గ్రామాల ప్రజలు నిత్యం నడుస్తూ ఉంటారు. 216 హైవేలో దాదాపు ఇంతకుముందు ఒక 5-6 చనిపోయి ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు పిడుగురాళ్ళ హైవే వస్తుంది. మాకు ఇక్కడ అండర్ పాస్ నిర్మించకపోతే చాలామంది చనిపోయే ప్రమాదం ఉంది. దీన్ని గమనించి మాకు అండర్ పాస్ నిర్మించాలని మా గ్రామస్తులందరూ కోరుతున్నారు. ఇది చీరాల శాసనసభ్యుల వారు గమనించి ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
మాది బుర్రవారిపాలెం గ్రామము. ఈ రోడ్లో మొత్తం 18 గ్రామాలు దాకా ఉంటాయి. ఈ గ్రామాలన్నీ ఈ రోడ్లోనే వెళ్తూ ఉంటారు. నైట్ పూట తెల్లారుజామున 2-3 గంటల నుంచి ఆకుకూరలు, గోంగారలు, పెరుగు తట్టలు, ఐఎల్టీడీ వాళ్ళు, ఇంకా చాలామంది ఏదన్నా ఎమర్జెన్సీ కావాలంటే హాస్పిటల్కి వెళ్తాం కానీ జరుగుతుంది. ఇక్కడ ఈ ఈఆర్ఎస్ మన కాలేజీ నుంచి అందరం చీరాల వెళ్తాం. మొత్తం వ్యాపారం అంతా చీరాల మీద ఉండిద్ది. పాలేల వ్యాపారం అంతా చీరాల మీద జరిగిద్ది మొత్తం. ఈ రోడ్డు వేసేటప్పుడు ఇది అండర్ పాస్ కావాలి మాకు. ఈ అండర్ పాస్ కోసం మేము కూడా శాసనసభ్యుడు ఎంఎం కొండయ్య గారి దగ్గరికి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేసేదాకా మేము ఎమ్మెల్యే గారి దగ్గర చేస్తాం.
అనుగురు సుబ్బారావు. మాకు ఈ గ్రామంలో మాకు ఎడగాని కానా అయిపోతే జనం చాలా ఇబ్బందిహారం అయిపోతారు. కింద కానా ఇస్తే మాకు ఎట్లా గట్ట మేము వెళ్ళిపోతాం. మా ఆడ పైన బైబస్సు, ఇక్కడ ఒక బైబస్సు. అదే ఇప్పుడు కనీసం 5-6 చనిపోయారు అక్కడ. మళ్ళీ ఇది కూడా పెట్టుకుంటే అసలు జనం ఇదైపోతారు. మీకు కావాలంటే మేము అందర సమస్యలు గ్రామాలన్నీ సంతకాలు పెట్టించుకొచ్చి పెద్దలతోటి మీకు ఇస్తాం.
ఇక మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.